మనశ్శాంతి లేకపోవడము దాని ఫలితములు. మనశ్శాంతి లేకపోవడం ఫలితాలు. మీకు మనశ్శాంతి లేకపోతే మీ ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు సరిగా పనిచేయవు. మీకు మూత్ర విసర్జన, మల విసర్జన రాదు. చర్మము పనికిరాని స్పర్శ కోరుతుంది. ముక్కు దుర్గంధమును కోరుతుంది మరియు నోరు అనారోగ్య రుచులను కోరుతుంది. తెలుసుకో మానవ. వాల్మీకి మరియు మనువు మహర్షికి మా ధన్యవాదములు మరియు హృదయపూర్వక కృతజ్ఞతలు. వీడియో చేయడానికి మరియు అప్లోడ్ చేయడానికి అవకాశము ఇచ్చినందుకు మేము యూనివర్స్కు ధన్యవాదములు మరియు మహావతార్ బాబాజీ మరియు పరమాత్మలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.